హాయ్ అండి, నమస్తే. Welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. ఫ్రెండ్స్, part 2లో వీడియో అనమాట, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది NTR స్టేడియంలోని తెలంగాణ కళాభారతి మైదానం అని కూడా అంటారు. తెలంగాణ రాజధాని హైదరాబాద్లోని లోయర్ ట్యాంక్ బండ్ ప్రాంతంలో ఉన్న స్టేడియం ఇది. ఇందిరా పార్క్ పక్కన 14 ఎకరాల విస్తీర్ణంలో ఉందన్నమాట. ప్రతిరోజు యువత పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి వివిధ ఆటలు ఆడుతూ, అలాగే ఉదయం సాయంత్రం వేళల్లో వాకింగ్స్కి వచ్చి చాలా వ్యాయామం చేస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా మనకి ఎగ్జిబిషన్ పెట్టారనమాట. లోపలికి వెళ్ళి చూద్దాము పదండి. మనకి ఎంట్రన్స్లో ఇలా కప్స్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ముందుకు వెళ్తే మనకి కావాల్సిన హెల్త్కి సంబంధించిన హనీ, అలాగే మనకి షుగర్, మన హెల్త్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి. చూపిస్తాను చూడండి.
మహాబీర పావు కిలో 100.
హెన్నా పౌడర్ అండి.
ఏమండి? తక్కువ, మేమే తక్కువకి ఇస్తాము. ఇంకా మీరు తక్కువ అడిగితే ఏం చేయాలి?
ఇవి మందార పువ్వుదా?
Kiran shooting shopping.
Beetroot.
Triphala
Kiran shooting shopping.
సునాముఖి పొడి ఉందా మేడం?
పసుపు,
ఉంది.
మందారాకు పొడి, అశ్వగంధ పొడి, అన్ని పొడులు ఇక్కడే ఉన్నాయి. కాకరకాయ పొడి కూడా ఉందా?
కరక్కాయ, కాకరకాయ.
కరకాయ.
సునాముఖి ఆకు ఎంత ఇమ్మంటారు? 100 gram 100 rupees.
100 gram
100 rupees.
కరక్కాయ పొడి
100 gram 60 rupees.
ఇది సాల్టే కదండి? గల్లులు సాల్ట్.
అది సైంధవ లవణం.
మాకు షుగర్ తగ్గేవి కావాలి ఫస్ట్. మా అత్తయ్య గారికి ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి టవల్స్ అవన్నమాట, కర్చీఫ్. షాప్లోకి వెళ్దాం రండి. అమ్మో, ఇవేంది వెనక ఇలా ఇలా రఫ్ చేసేయి అనుకుంటే.
Farooq bhai, Kanta sari Farooq bhai.
ఇవేంది భయ్యా? ఇలా అలా మసాజ్ చేసుకున్నాయంట.
నొక్క
Hair bands, hair bands.
Madam.
ఆహా, అలానా? స్టిక్కర్స్ ఇవి చూసారా ఇవి?
ఫ్రెండ్స్ చూడండి చైన్స్ 200 అంటే ఇది 180, 250, 200, 250. బాగున్నాయి చాలా. ఇవి ఇంకా బాగున్నాయి చూడండి.
లేదు.
చూడండి హెయిర్ బ్యాండ్స్ ఎంత భయ్యా? కిత్నా? 30 రూపీసా? బాగున్నాయి.
ಅಷ್ಟು ಆ ಹೇರ್ బ్యాండ్స్ ಬೇಕಂತ.
ఇదిగోండి జ్యువెలరీస్.
ఆంటీ.
ఇవేంటి రింగ్సా? ఇది కిత్నా? 350. ఇది చూడండి ఒకసారి, బాగుంది కదా. 350 అంటే ఇది. సో ఫ్రెండ్స్ మరి ఈ షాప్కి వచ్చి రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజులు, వచ్చి తీసుకోండి. ఇంకా చూద్దాం పదండి. ఇవి చూడు, ఇవి బాగున్నాయి,
వావ్, బాగున్నది.
Very nice. ఇవి కూడా చూడండి, ఇవి బాగున్నాయి.
మంచిగా.
ఈ సిస్టర్ ఏదో చూపించింది, ఇవి మంచిగా ఉన్నాయంట.
Butterfly butterfly where are you going?
దువ్వెనలు కూడా ఉన్నాయి ఇక్కడ. Combs,
Dancing dancing.
Combs. ఇది కొంచెం కర్లీ హెయిర్ వాళ్ళకి ఉన్నాయి. ఇవి భలే ఉన్నాయి. ఇవి బ్యాంగిల్స్ క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇవి కిత్నా భయ్యా? 150. పాప బాగున్నాయి చూడండి. రేట్ ఎక్కువ చెప్తున్నాడు. ఇవి బాగున్నాయి, కిడ్స్కి చాలా బాగున్నాయి కదా. ఇంకా నెయిల్ పాలిష్ ఈ మాల్లో కొనాలంటే మామూలుగా ఉండదు, ఇంకా ఎక్కడే ఈజీగా కొనేసుకోవచ్చు.
భాస్కర్ శారీస్, మంగళగిరి భాస్కర్ గారు వస్తారు.
బెడ్షీట్స్.
1000 का तीन बेडशीट, छह पिलो कवर आ गए जी, अहमदाबाद कॉटन। क्या मौके का फायदा। आइए, 1000 का तीन बेडशीट, छह पिलो कवर साथ में।
హాయ్ చెప్తున్నారు మన యూట్యూబ్ ఫ్యామిలీకి.
बेडशीट ले लो, बहुत अच्छी है।
చూపించండి ఒక బెడ్షీట్. కలర్ చేంజ్ అవ్వదు కదా?
No, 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 no colour change. Return वापस अभी का 3 दिन 4 डेज इधर ही हूँ। अब नाइट को वॉश करो, कोई दिक्कत हो रिटर्न लाइए आप। Hand wash, home wash, machine wash, जैसे मर्जी।
कितना प्राइस भैया? कितना price?
One piece 350, two piece 700, three piece 1000. Colour choose करो।
స్ప్రింగ్ బెడ్స్ ఉంటాయి కదా పెద్దవి, వాటికి కూడా సరిపోతాయా? స్ప్రింగ్ బెడ్షీట్లు ఉంటాయి అవి?
साइज। उसका बेड 8 inches, 7 inches, 6 inch.
అవునవును. 9 inches.
9 inches. हाँ, तो बेडशीट बड़ा साइज मिल जाता है वो बेड साइज।
బెడ్షీట్లు రీజనబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడికి వస్తే ఈ షాప్ దగ్గరికి రండి.
King size 8 feet by 9 feet, 450. Pure Bombay dyeing कपड़ा। किधर चले गई थी?
క్లాత్ బాగుంది.
चाचू नहीं पहनी थी क्या? आज रात पंगे।
ఎంత అంకుల్ ఇది?
450 అమ్మా.
ఒకసారి మొత్తం. బెడ్షీట్ నా కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. కింగ్ సైజ్ 9 బై 10 అంట. చాలా బాగుంది కదా బెడ్షీట్. మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ప్రైజెస్ మాత్రం కొంచెం కాస్ట్గానే ఉన్నాయి. మరి ఓపెన్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. కొంచెం 1500 ఉన్నాయి. 1500 నుండి స్టార్ట్ అనమాట మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. ట్రెండింగ్లో మంగళగిరి శారీస్ వస్తున్నాయి కదా, అవి కూడా ఉన్నాయి. అంకుల్ దగ్గర చూపిస్తున్నారు. అవి ప్రైస్ వచ్చేసి 2500 అలా ఉన్నాయన్నమాట.
ఫ్రెండ్స్, పార్ట్ 1 వీడియోని ఆదరించినందుకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నాకు ఈ పింక్ అను బ్లాక్ బార్డర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ. నేను కొనుక్కున్నానండి ఈ శారీ. ప్రైస్ ఎంతన్నా?
1800. 1800 Kanchi cotton 1800.
1800.
1800 blouse ఉంటుంది, హ్యాండ్లూమ్ మొత్తం.
కలర్ చేంజ్ అవ్వదు.
కలర్ చేంజ్ ఉండదు. నా షాప్ కూడా ఉంది పోచంపల్లి.
పోచంపల్లి. కలర్ చేంజ్ అవ్వదంట. 1800 అంటున్నాడు మరి.
మంచి కాటన్ మేడం. అది జకాట్, అది జకాట్.
జకాట్. నాకు బ్లూ బాగా నచ్చింది. బాగుంది కదా బ్లూ?
మేడం.
ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి ఒకసారి. పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు ఇవి.
పెద్దవాళ్ళకి మంచిగా ఉండదు.
మన బాగుంటుంది.
బాగుంటుంది టైప్. మేడం, ఆడొక డిజైన్.
ఇంకా మనం డ్రెస్సులకు వద్దాము. ఇవి ఫ్రాక్ టైప్లో అనమాట. ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ అనమాట. ఇవన్నీ చాలా రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ అయితే. 500 నుండి స్టార్ట్ అనమాట. చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్. న్యూ కలెక్షన్ అనమాట, చూడండి. ఇంకా మంగళగిరి కలంకారీ బోర్డర్ శారీస్ అనమాట. చూడండి, నేను కట్టుకున్న శారీయే సేమ్, కలర్ ఒకటే డిఫరెంట్ అనమాట. చాలా బాగుంటుందండి ఆ శారీ, చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయి ఆ శారీస్ అయితే. మీరు ఎవరైనా కొనుక్కోకపోతే ఆ శారీ మాత్రం కొనుక్కొని ఒక్కసారి చూడండి. సత్య చెప్పింది చాలా కంఫర్ట్గా ఉన్నాయి శారీస్ అని మీరు చెప్తారు. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి ఈ షాప్లో అయితే. ఒకసారి మీరు వెళ్ళి విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
కలంకారీ శారీస్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రాక్. ఈ ఫ్రాక్ కూడా చాలా బాగున్నాయి. తన 500 నుండి స్టార్ట్ అంటండి ఫ్రాక్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం డైలీ వేర్కి యూజ్ చేయడానికి చాలా బాగుంటాయి. ఆలియా కట్ అనమాట ఆ డ్రెస్. చాలా బాగున్నాయి. అన్నీ అయిపోయినాయి, స్టాక్ అయిపోయినాయి మేడం, టుమారో వస్తాయి అని చెప్తున్నాడు అతను. ఇది బాందిని టైప్లో డ్రెస్ అనమాట. చాలా బాగుంది. ఎల్లో కలర్ అనమాట డ్రెస్. దాని ప్రైస్ వచ్చేసి 750. అందులో కలర్స్ అనమాట, ఒకటి బ్లాక్, ఒకటేమో బ్లూ అనమాట. లైట్ కలర్ బ్లూ అనమాట. అది ఫోన్లో మనకు అలా కనిపిస్తుంది కానీ వీడియోలో కలర్ అయితే బ్లూ, బ్లూ అండ్ బ్లాక్. ఆ డ్రెస్సులు అయితే బాగున్నాయి. రీజనబుల్గానే ఇస్తున్నాడు తను ఆ షాప్ అతను. ఇవి డ్రెస్సెస్ అనమాట. 3 పీస్ సెట్స్. కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి డ్రెస్సెస్. సో ఈ షాప్ కూడా విజిట్ చేయండి. ఫ్రెండ్స్, మనకు కావాల్సిన స్పైసీస్ ఫుడ్ చూడండి ఎంత బాగుందో. అరిసెలు, అరిసెలు నాకు ఇష్టం ఇవి. తాండ్ర సగ్గుబియ్యం, ఇంకొకటి సగ్గుబియ్యం అంట చూడండి, టేస్ట్ చేయండి.
ఎలా సగ్గుబియ్యం చేశారా ఆంటీ?
నానబెట్టామండి 6 అవర్స్. నానబెట్టేసి వాటర్ లేకుండా ఆరబెట్టేసి బౌల్లో పోసి ఇట్లా ఆయిల్లో పెట్టాం. ఆయిల్లో వేయకుండా బౌల్స్ ఉన్న బౌల్స్ వస్తున్నాయి కదమ్మా ఇప్పుడు, అందులో వేసి ఇట్లా పెట్టాం.
అవునవునవును.
ఆయిల్ వేస్తే ఆయిల్ చాలా లాగేస్తుంది.
అవును,
ఉప్పు కారం కలిపి.
బాగుంది.
ఇది కూడా సగ్గుబియ్యమ్మ. 6 అవర్స్ నానబెట్టిన తర్వాత మిక్సీ పట్టేసాము.
అవేంది సగ్గుబియ్యం?
కొంచెం టమాటా, ఉప్పు కారం మిక్స్ చేసి టమాటా మిక్స్ చేసాము.
సగ్గుబియ్యం ఉందా? సగ్గుబియ్యం
పుల్ల పుల్ల బాగుంది.
ఇందులో టమాటా మిక్స్ చేశారా? బాగుంది.
ఎలా ఉందమ్మా? బాగుంది.
గోదావరి రుచులంట ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఇక్కడికి ఈ షాప్ దగ్గరికి రండి.
వడియాలండి
ఆంటీ కష్టపడుతుంది చూడండి.
సకినాలు
అవేంటి బ్లాక్ కలర్లో ఉన్నాయా? అప్పడాలా?
బ్లాక్ రాగి పిండి, ఇది రాగి వండలు.
రాగి వడియాలంట.
రైస్ మిక్స్ కాలేదండి అందులో. ఇట్లా ఉంటాయి.
ఇది ఏంది, తాటి బెల్లంతో తయారు చేసినాయా?
రాగి పిండి తాటి బెల్లం అండి గవ్వలు.
అమ్మో, ఏదో ఒకసారి అది టేస్ట్ చేయండి.
మామూలుగా మనం బెల్లం గోధుమ పిండి చేసుకుంటాం కదమ్మా, ఇవి రాగి పిండి తాటి బెల్లం.
రాగి పిండి తాటి బెల్లం అంట.
అంటే షుగర్ అది ఉన్నవారు అది భయపడుతున్నారు కదండి బెల్లానికి, ఇదైతే కాస్త హెల్దీ అనమాట.
అవునవును, బాగుంది. అది కాకరకాయ.
అవునమ్మా, కాకరకాయ చిప్స్ ఇదిగోండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, శారీ కోటా శారీ అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది శారీ. నేను ఈ శారీ తీసేసుకున్నాను. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూస్తూనే ఉన్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకో చోట కూడా జంతికలు, మురుగులు ఇవన్నీ పెట్టే అమ్ముతున్నారు. చూడండి ఒకసారి. పాలకొల్లంట.
సో ఫ్రెండ్స్, నైటీలు చూద్దాము పదండి. 1000కి 3 నైటీస్ అంట. చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఇస్తున్నారనమాట. అలాగే డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి, చాలా బాగా నచ్చింది. ఇవన్నీ కాశ్మీర్ సిల్క్ శారీస్ అన్నమాట. ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉంది శారీ. వీటి ప్రైస్ వచ్చేసి 1800, 2000 లోపల ఉంటుంది అని అన్నారనమాట. ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కాశ్మీర్ శారీస్ అన్నమాట, సిల్క్ శారీస్ అన్నమాట ఇవి. అంటే ప్రైజెస్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్గా కనిపించింది నాకు. ఇక్కడ మనకి చెప్పులు కూడా అమ్ముతున్నారు చూడండి. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో 250కి ఏమొస్తుందండి? ఇక్కడ చూడండి, 250కి చందేరి సిల్క్ శారీస్ అనమాట. చాలా రీజనబుల్గా అమ్ముతున్నాడు అంకుల్. సో మీరు ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఎక్కడికైతే తప్పకుండా వెళ్ళండి.
ఇక్కడ ఒక్క పొడి అవన్నీ అమ్ముతున్నారు. సో నన్ను ఆల్మండ్ ట్రై చేసి చూడండి అని అన్నారు. సో నేను ట్రై చేశాను అనమాట. ఇక్కడ చాక్లెట్స్ అవి చింతపండుతో తయారు చేస్తారంట ఆ చాక్లెట్స్. ట్రై చేయమన్నారు నన్ను. మనకి కావలసిన కుండీలు, వాటర్ బాటిల్ లాంటి కుండీలు అవన్నీ భలేగా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. చాలా నాకు బాగా నచ్చేసాయి. నేనైతే 3 తీసుకున్నాను. కుండలు అయితే రకరకాల కుండలు ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. మనకి ఇవి ఎగ్జిబిషన్కి ఎంట్రన్స్లోనే ఉంటాయి. రకరకాల కుండీలు అనమాట. మనం పూల చెట్లు పెంచుకోవచ్చు, ఫ్లవర్స్ అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి కదా. నేనైతే 2 తీసుకున్నాను. అవి అడిగాను అనమాట ప్రైజ్, తను కొంచెం ఎక్కువగా చెప్పాడు. ఇంకా నాకు రీజనబుల్ అనిపించలేదు. సో నేను అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా మనం చూద్దాము పదండి. డైనింగ్ టేబుల్ మీద ఏ కర్రీ వేసుకొని పెట్టుకున్నా భలే బాగుంటుంది అది. ఆ పింగాణి టైప్లో ఉన్నాయి అవి, చాలా బాగుంది అది. దాన్ని అడిగాను కానీ రేట్ ఎక్కువగానే చెప్పారు, కానీ నేను తీసుకున్నాను అనమాట అది.
టీ కప్స్, అలాగే పిల్లలు మనీ దాచుకుంటారు కదా డిబ్బీలు, అవి కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఫిష్ టైప్లో ఉంది అది నేను పట్టుకుంది. సో మన టీ కప్స్, అలాగే చాలా మగ్గులు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనకి ఎగ్జిబిషన్కి ఎంట్రన్స్లోనే ఉంటాయండి. ఫ్రెండ్స్, మనకి ఎంట్రన్స్లోనే వేడివేడిగా బజ్జీలు వేస్తున్నారు చూడండి. నేను రెండు తిన్నాను బజ్జీలు, చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్, నేను అవి అమ్మే అతన్ని అడిగాను అనమాట, ఇవి మనం బాగా వేడి చేస్తే పగులుతాయా అని అడిగాను. తనేమో మరి బాగా వేడి చేస్తే పగలకుండా ఎలా ఉంటాయి మేడం అని అన్నాడు అనమాట. నవ్వాడు ఆయన. ఇవి కూడా రీజనబుల్గానే అమ్ముతున్నాడు. ప్రైజెస్ వచ్చేసి 300 నుండి స్టార్ట్ అనమాట. దగ్గరికి రా. Please subscribe me Anu.
Please subscribe me.
Share and like and share And comment.
And comment.